శ్రీ వరాహలక్ష్మీనృసింహ స్వామివారి దేవస్థానం సింహాచలం అత్యంత వైభవంగా స్వామివారి స్వర్ణ పుష్పార్చన గురువారం ఆలయ వేదిక సిబ్బంది ఆధ్వర్యంలో శాస్త్రోక్తముగా శ్రీ స్వామివారికి నూట ఎనిమిది బంగారు సంపెంగలతో అత్యంత వైభవంగా స్వర్ణ పుష్పార్చన జరిపించినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసమూర్తి తెలియజేశారు. గురువారం ఉదయం స్వామివారికి స్వర్ణ పుష్పార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వర్ణ పుష్పార్చన అత్యంత వైభవంగా సింహాచల పుణ్యక్షేత్రములో దేవస్థాన వేద పండితుల వేదమంత్రాల నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ పుష్పార్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువ జామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొలిపి ప్రాతకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీగోవింద రాజు స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపములో వేదికపై అధిష్ఠింపజేసి వేద మంత్రాలు నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ పుష్పార్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు శ్రీ స్వామివారి ఆర్జిత సేవలలో పాల్గొని తరించారు. సదా స్వామివారి సేవలో కార్యనిర్వహణాధికారి సింహాచలం దేవస్థానం.
ఓం సంకర్షణాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ
నిర్మలాయ నమః.
ఓం నిదానాయ నమః.
నిదానాయ నమః.
ఓం నిర్మోహాయ నమః.
నిర్మోహాయ.
ఛంద చందన విలీన సుందరాంగ ప్రభో మే హృన్మ మాంగళ్య సద్విగ్రహం సింహశైలనివాసాయ శ్రీనృసింహాయ మంగళం కనకాక్షరనాథాయ కనకాంబరధారిణే నారాయణ మహాజ్ఞేయం స్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ మాంగళ్య సద్విగ్రహం సింహశైలనివాసాయ శ్రీనృసింహాయ మంగళం కనకాక్షరనాథాయ కనకాంబరధారిణే నారాయణ మహాజ్ఞేయం స్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ.